శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 2వ తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మధ్యాహ్నం 2 గంటల తర్వాత వీరి జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. దాంతో మీ జీవితం టోటల్గా మారిపోబోతుంది. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? గ్రహాల గమనం ఏ విధంగా ఉంది? thularasi వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్నటువంటి thularasi వ్యక్తులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మాకు కామెంట్ చేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు తెలియజేసి క్లారిఫై చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రుడు మార్చిలో వక్రగమనంలో ప్రవేశించడం వలన కొన్ని రాసుల వారి జీవితాల్లో ఆర్థిక శ్రేయస్సును తీసుకొస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే శుక్రుడు తిరోగమనం వలన కొంతమంది జీవితాల్లో శుక్రదశ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇది కెరీర్, వ్యాపారంలో విజయానికి దోహదం చేస్తుంది. అంతేకాదు భారీ మొత్తంలో డబ్బు సంపాదించడానికి హెల్ప్ చేస్తుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు ప్రేమ, సంపద, డబ్బు, అందానికి కారకుడని చెబుతూ ఉంటారు. ఇది మనందరికీ కూడా తెలిసిందే. అయితే శుక్రుడు మార్చి 2, 2025న మీనరాశిలో తన మార్గాన్ని మార్చుకుని తిరోగమనంలో ప్రయాణించబోతున్నాడు. శుక్రుడు వక్రగమనం వలన మార్చి 2వ తేదీ ఆదివారం thularasi వారికి మధ్యాహ్నం 2 గంటల తర్వాత పెద్ద మార్పును తీసుకురాబోతున్నాడు. ఈ రాశి వారి జీవితాలను ప్రభావితం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని ముఖ్యమైన లావాదేవీల కోసం పెద్ద మొత్తంలో డబ్బు అవసరం కూడా కావచ్చు. అయితే ఆకస్మిక ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో పురోగతి అంటే అభివృద్ధిని ఖచ్చితంగా సాధిస్తారు thularasi వారు. ఇక వైవాహిక జీవితంలో ఆనందకరమైన సమయం అనేది ఉంటుంది. ఇక శుక్రుని ప్రభావం కారణంగా ఈ రాశి వారి జీవితాలు కొత్త పుంతలు తొక్కుతాయి. వీరింట్లో వివాహం వంటి శుభకార్యాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. వృత్తి నిపుణులకు పదోన్నతి లభించే ఛాన్స్ ఉంది. వ్యాపారంలో ఆకస్మిక ఆర్థిక ధనలాభం కనబడుతుంది.
బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక శుక్రుని సంచారం కారణంగా ఈ యొక్క thularasi వారికి వారి కెరీర్లో ఉజ్వల భవిష్యత్తును అందించబోతుంది. అంతేకాదు, డబ్బు పరంగా పెట్టుబడుల నుండి లాభాలను కూడా పొందొచ్చు. వివాహంలో మీ అహాన్ని వదులుకోకపోతే గొడవలు తలెత్తుతాయి కాబట్టి ఆ దిశగా మీరు కాస్త తగ్గి ఉండండి. ఇకపోతే ఆస్తి సంబంధిత లావాదేవీల్లో సక్సెస్ని సాధిస్తారు thularasi వారు. ఇకపోతే శుక్రుని వక్రగమనం కారణంగా ఈ యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వారు తమ కష్టానికి తగిన ఫలాలను పొందుకుంటారు. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం కూడా కనబడుతుంది. ఇక వ్యాపార రంగంలో ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రాశి వారికి శుక్రుని ప్రభావం వల్ల చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. కాంట్రాక్టర్లు పనులు దక్కించుకుంటారు. అంతేకాదు, వీరి కెరియర్, వ్యాపారంలో గొప్ప గొప్ప విజయాలను అందుకుంటారు. వ్యాపారస్తులకు ఒక్కసారిగా ఆదాయం పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక అదృష్టం రాజయోగంలో పడుతుంది. రాబోయే రోజుల్లో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి మీ జీవితంలో. ముఖ్యంగా మీ లైఫ్లో అనుకోకుండా ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్ ఎంతో వినూత్నంగా మారబోతుంది. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత డబ్బును, అదృష్టాన్ని చూస్తారు. అలాగే ఈ విధంగా వివిధ రంగాల్లో ఎన్నో వ్యవహారాల్లో మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు thularasi వ్యక్తులు. ఇదే విధంగా thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో ఎంతో అద్భుతంగా మారబోతుంది. మీ లైఫ్లో జరగబోయేది తెలిస్తే నిజంగా thularasiలో జన్మించిన వ్యక్తులు మీరు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు ఆశ్చర్యపోతారు. మరి ఆ రేంజ్లో మీ అదృష్టం ఉండబోతుంది. ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. అలాగే ఇప్పటి వరకు చూడనంత సంపదను అంటే డబ్బును దక్కించుకునే రాజయోగాన్ని ఈ thularasi వ్యక్తులు దక్కించుకోబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో మంది దేవతలు, దేవుళ్ళ యొక్క అనుగ్రహం కారణంగా మీ పనులు ముందుకు వెళ్ళబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పనులు ఆలస్యమై పెండింగ్లో ఉండిపోతూ వచ్చాయి. కానీ మరికొన్ని రోజుల్లో మీరే చూస్తారు, మీరు మీ యొక్క పనుల్లో ముందడుగు వేస్తారు. ఈ సమయంలో మీకు అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. మీరు నక్కతోక తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టం వరించబోతుంది. మీ జీవితంలో జరిగే మార్పులను అసలు ఎవరూ కూడా ఊహించలేరు. ఇప్పటి వరకు మీరు పడ్డ ఇబ్బందులన్నీ, బాధలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ టైంలో ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మొత్తానికి ప్రస్తుత సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు ప్రతికూల ఫలితాలను పొంది ఉన్నట్లయితే ఇక నుంచి మీకు అన్ని సానుకూల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా thularasi వారికి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో ఇంకా ఎన్నో విషయాల్లో కూడా కీలకమైన అంశాలలో రాజయోగం అలాగే సానుకూలమైన ఫలితాలు దక్కించుకోబోతున్నారు. ఇలా thularasi వారికి త్వరలోనే గోల్డెన్ టైం అనేది స్టార్ట్ కాబోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఇకపోతే ఈ యొక్క thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుందని ముందే చెప్పుకున్నాం కదా. మరి ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మాత్రమే ఇంకా మరిన్ని శుభ ఫలితాలను పొందుకోబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎక్కువగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ 1గా రాణిస్తారు. thularasi వారు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ వారి కోసం దేనికైనా సరే ధైర్యంగా పోరాడుతారు. ఏది చేయాలన్నా కూడా ముందుంటారు. ప్రతి విషయంలో the best ఇవ్వడానికి ట్రై చేస్తారు thularasi వ్యక్తులు. భవిష్యత్తును బాగా అంచనా వేయడంలో వీరు నిష్ణాతులనే చెప్పాలి. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలోనూ కూడా ఈ యొక్క రాశి గల వ్యక్తులు విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. thularasi వారికి కెరీర్ పరంగా ఇది మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగం ఏదైతే ఉందో ఆ యొక్క ఉద్యోగంలో గనక మీ పై అధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వ్యక్తులకు ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతోపాటుగా మీకు ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీసులో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వారితో సమస్య ఉండవచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ పై ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క ఆఫీసర్స్ యొక్క స్ట్రెస్, ఒత్తిడి కారణంగా ఈ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తి జీవితంలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును అలాగే చక్కటి గౌరవాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేసుకోవడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ thularasi వ్యక్తులకు ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ సమయంలో మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఇక ఖర్చులను తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే కనుక డబ్బులు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా అవసరం. రైళ్లల్లో, బస్సుల్లో ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు మీ విలువైన వస్తువులకు మీరే జాగ్రత్త వహించాలి. మీ అజాగ్రత్త కారణంగా విలువైన వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణంలో ఎవరిని కూడా గుడ్డిగా, అసలు బ్లైండ్గా నమ్మకండి. అదేవిధంగా thularasi వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు వ్యాపారపరంగా అదృష్టం వరించబోతుంది. ఇది ఎంతో మంచి సమయం మీకు. త్వరలోనే thularasi వారికి గొప్ప గొప్ప లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా చూస్తున్న వ్యాపారాన్ని మీరు మరింత అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారి ఈ సమయంలో ఎన్నో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. దాంతో మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇలాంటి రోజులు మీకు మళ్ళీ రావు. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మీరు మెరుగైనటువంటి పురోగతిని పొందడానికి దోహదపడుతుంది. మీరు బిజినెస్లో ఎక్కువ ప్రాఫిట్స్ను అందుకుంటారు. సో చూశారు కదా, మార్చి 2వ తేదీ ఆదివారం నాడు thularasi వారికి మధ్యాహ్నం 2 గంటల తరువాత పెద్ద మార్పు ఏ విధంగా రాబోతుంది, అసలు అదేంటి, అదేవిధంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మిమ్మల్ని అదృష్టం ఎలా వరించబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.